Hello friends, welcome back to my channel Aaradhya Jyothi vlogs. Friends, ఇదైతే ఐషు పాప బర్త్డేకి ముందు రోజు అనమాట, నైట్. సో ఐషు పాపకి డే టైంలో ఒక డ్రెస్ వేద్దాము, నైట్ టైంలో ఒక డ్రెస్ వేద్దామని అనుకున్నాను అనమాట. సో డే టైంలో అయితే కొంచెం లంగా జాకెట్ లాగా మంచి కుట్టి వేద్దామని నా దగ్గర ఒక చీర ఉండే ముందు నుండే అది. సో అది ఎప్పుడో కొంచెం కుట్టుకొని కొంచెం అంటే నా కోసం అని పెట్టుకున్నాను అనమాట. ఐషు పాపకి ముందు ఫ్రాక్ ఒకటి కుట్టి ఉన్నాము సేమ్ అదే కలరు. తర్వాత నా కోసం నేను డ్రెస్ కుట్టుకుందామని నేను అలాగే పెట్టుకున్నాను అనమాట. అంటే ఆరెంజ్ కాదులేండి, అందులో బ్లూ కలర్ ఉంది కదా, ఇదైతే కొంగు అనుకుంటా. బ్లూ కలర్ అయితే నేను డ్రెస్ కుట్టుకుందామని అలాగే పెట్టుకున్నా. సో నాకు గుర్తొచ్చిందనమాట, మంచిగా బర్త్డే పార్టీలో కాదులేండి, డే అంతా మంచిగా సాంప్రదాయంగా ఉంటుంది కదా లంగా జాకెట్ అని కుడితే బాగుంటుంది కదా అని నేనైతే లంగా జాకెట్ కుట్టాను అనమాట. ముందు రోజేమో నైట్ లంగా అయితే కుట్టేశాను. కడపకు వెళ్ళొచ్చి ఫ్రాక్ తీసుకొని వచ్చానని షార్ట్ వీడియో పెట్టాను కదా. సో ఇందులో అయితే లంగా అయితే నైట్ టైం కుట్టానమాట. ఇంకా నైట్ టైము బ్లౌజ్ కూడా కుడదాం అనుకుంటే అందరు పడుకో అన్నారు, నన్ను తంతారు డిస్టర్బ్ చేస్తే, ఊరికే సౌండ్ చేస్తే. అందుకని నేను పొద్దున్నే తెల్లవారి కుట్టుకున్నాను అనమాట బ్లౌజ్ అయితే. సో ఇది నైట్ కుట్టేసి పెట్టుకున్నాను. అక్కడైతే కట్ చేసుకుంటున్నాను అండి. కట్ చేసి వీడియో చేద్దామని అనుకున్నాను, కానీ నా వల్ల అవ్వట్లేదు. ఐషు పాపతో నాకు అసలు అవ్వట్లేదు. ఎందుకంటే నా దగ్గర అక్కడ మేము ఉన్నప్పుడైతే మంచిగా ఇల్లంతా తిరుక్కుంటూ ఉండేదన్నమాట ఐషు పాప, ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు కాదు, అందుకు మంచిగా ఉండేది. అందరి దగ్గరికి కూడా ఎత్తుకోమని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఐషు పాపకి ఎవ్వరు ఎత్తుకున్నా ఏడుస్తుంది. నన్ను చూస్తే మాత్రం ఏడుస్తూ నన్ను ఎత్తుకోమని నా దగ్గరికి అయితే వస్తుంది. ఏమైందో ఏంటో అర్థం అవ్వట్లేదు ఐషు పాపకి. అలా చాలా ఇబ్బంది అయితే పెట్టేస్తుంది అనమాట. ఒక్క వీడియో అప్లోడ్ చేసుకొని ఇవ్వట్లేదు. ఒక ఎంత డెకరేషన్ చేసినా ఆ వీడియోస్ అంటే వీడియోస్ కూడా తీసుకొని ఇవ్వట్లేదు, అంతలా ఏడుస్తుంది అనమాట. నేను కనిపించకపోతే మాత్రం బాగా ఆడుకుంటుంది, నేను కనిపిస్తే మాత్రం ఎత్తుకోమని ఏడుస్తూ దగ్గరికి వస్తుంది. అలా అయిపోయింది ఐషు పాప పరిస్థితి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో మా అమ్మ దగ్గరికి అయితే వెళ్తుంది, కానీ మా అమ్మ పనులు చేసుకుంటుంది కదా, సో మా అమ్మకు కూడా అంత టైం లేదు ఆ రోజైతే. మొత్తానికి ఐషు పాపకి డ్రెస్ అయితే అలా కుట్టి వేసాను అనమాట. లైనింగ్ మాత్రం ఇంట్లో ఏ పీస్ ఉంటే అదే వేసేసాను. అంటే మా అమ్మాయి బ్లౌజ్ పీసులు అలా ఉంటాయి కదా, సో అదే లైనింగ్ కోసం అయితే అదే వేసాను. ఎందుకంటే అన్నీ హడావిడి హడావిడిగా అయిపోయాయి, ముందు ప్లానింగ్ అయితే లేదు. సో అప్పటికప్పుడు అనుకొని కట్ చేస్తున్నా కాబట్టి లైనింగ్ కూడా ముందు అయితే తెచ్చుకోలేదు. సో ఇంట్లో ఉన్న పీస్ తోటే సర్దేశాను అనమాట లంగాకి. పైన బ్లౌజ్ పీస్కు మాత్రం సపరేట్గా కొనుక్కొచ్చుకున్నాను. సో అది మాత్రం ఇంట్లో ఆ కలర్ లేదు, అందుకని మా హస్బెండ్ కేక్ కోసం అలా కడపకి వెళ్ళినప్పుడు చెప్పాను అనమాట తీసుకొచ్చేయని. సో రెండింటికి అలా బ్లౌజ్ లైనింగ్లు అయితే కుదిరిపోయినాయి.
నాకైతే టైలరింగ్ వచ్చండి, అందుకే నేను నా దగ్గర ఒక మిషను, ఇక్కడ ఒక మిషను పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే నా చిన్నప్పటి నుండి ఉంది. నేను చిన్నప్పుడు 6th 7th క్లాస్లో అనుకుంటా, అప్పుడు నేర్చుకునేటప్పుడు నాకు కొత్తగా అప్పుడు మిషన్ తీసుకొచ్చారు. సో ఆ మిషన్ అయితే ఇప్పటికీ నడుస్తుంది అనమాట ఇన్ని సంవత్సరాలైనా. అక్కడ ఢిల్లీలో ఉన్నది మాత్రం అక్కడ ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాను 5,000కి సెకండ్ హ్యాండ్లో. సో ఇది కూడా 5,000, రెండు నడుస్తున్నాయి, అక్కడ నడుస్తుంది ఇక్కడ నడుస్తుంది. కాకపోతే అక్కడ ఏంటంటే ఐషు పాప కుట్టుకొని ఇవ్వట్లేదు కదా అనేసి నేనైతే అసలు మిషన్ని టచ్ కూడా చేయట్లేదు. ఫ్రెండ్స్, ఇదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. పొద్దు పొద్దున్నే ఐషు పాప బర్త్డే రోజు పొద్దు పొద్దున్నే మా అమ్మ అయితే లేపేసింది, వెళ్ళి బ్లౌజ్ కుట్టుపో, డ్రెస్ వేయాలన్నావు కదా అనేసి. సో నాకైతే రాత్రి సరిగా నిద్ర కూడా పట్టలేదండి. ఒకటి కుట్టి ఒకటి అలా వదిలేసేసరికి, అంటే నైట్ లంగా కుట్టాను, పొద్దున్న జాకెట్ కుడదాం అనుకున్నాను కదా, అప్పుడప్పుడు సరిగా అదే గుర్తొస్తుంది అనమాట. నైట్ అరే పొద్దున్న లేస్తే బ్లౌజ్ కుట్టాలి కదా అని అదే గుర్తొస్తుంది అనమాట. ఇంకా లేచి బ్లౌజ్ కుడదామని కూర్చునేసరికి మా అమ్మ ఎల్లు ముగ్గైపో, బ్లౌజ్ కుట్టేదానికి చాలా టైం పడుతుంది కదా, తెల్లవారి ముగ్గేసుకుంటావా అప్పుడు అనేసి ఫస్ట్ ముగ్గు వేయమని చెప్తే ఇలా సింపుల్గా వేసాను అనమాట. ఎందుకంటే ఐషు బాబా బర్త్డే కాబట్టి కొంచెం పసుపు లాగా కల్లాపి చల్లి, దాన్ని ఏమంటారు, సౌభాగ్య ప్యాకెట్ ఉంటుంది కదా, ప్యాకెట్తో కొంచెం పసుపులాగా అట్లా పచ్చగా వచ్చేటట్టు మా అమ్మ అలా చల్లిందనమాట. తర్వాత నేనైతే ముగ్గేస్తున్నాను, చాక్ పీస్ వేసాను. మధ్యలో అయితే చిన్న చిన్న డాట్స్ పెట్టి చామంతి పూలతో డెకరేషన్ చేశాను అనమాట. అలా మరుసటి రోజు పొద్దున వరకు ఉండిపోతుంది, ఎవరు దాన్ని చూడకపోతే తంతారు, చూస్తే పోనీలేని వదిలేస్తారు, చెడగొట్టరు. సో అలా అనమాట ముగ్గు అయితే వేసాను. చలి అయితే బాగా పెడుతుండండి, ఒక శాల్వా కప్పుకొని అలా ముగ్గేసాను అనమాట. ఇక్కడ లక్కీ ఏంటంటే అక్కడ స్వెటర్లు వేసుకున్నట్టు ఇక్కడ అసలు స్వెటర్లు వేసుకోవాల్సిన పనే లేదు, ఒక శాలువా అంటే కవర్ చేసుకోవచ్చు అనమాట. ఐషుపమ్మ మాత్రం పొద్దు పొద్దున్నే లేచి నన్ను ఎత్తుక్కుంటూ వచ్చిందనమాట, ఎక్కడుందా మమ్మీ అని. నేనైతే మిషన్ కుట్టుకుంటూ ఎత్తుకొని కూడా ఎత్తుకోలేదు పాపం. ఆ రోజు నేనేమో బిజీగా ఉన్నాను. ఒక పని మొదలు పెడితే దాన్ని అయిపోయేంత వరకు వదలకూడదు కదా, అందుకోసం నా పనిలో నేను ఉన్నాను అనమాట. పాపం కుర్చీ దగ్గర రెండుసేపు వేలాడి పక్కకి వెళ్ళిపోయింది, పాపం అనిపించింది. కానీ తన కోసమే కదా కష్టపడుతుంది మాత్రం. నాకు కూడా చీర తెచ్చుకున్నా కానీ కుట్టుకోలేదు. ఎందుకంటే ముందు రోజు తెచ్చుకున్నాం కానీ అంత అవ్వట్లేదు, ఇద్దరికి కుట్టను అంత అవ్వట్లేదు అనమాట. చాలా పనులు ఉన్నాయి కదా, సో అవ్వలేదు. తనకు మాత్రమే కుట్టేశాను, నేను మాత్రం ఏదో ఒక చీర ఉంటే ఇంట్లో అదే కట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇదైతే డే టైంలో బెలూన్స్ అంతా డెకరేషన్ మా హస్బెండ్ నేను ఇద్దరమే చేసామండి. ఐషు పాప చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు కదా, నేను మ్యూజిక్ బాక్స్ అని ఒక వీడియోలో చూపించాను కదా షార్ట్ వీడియోలో. సో అది పెట్టినప్పుడు నేను కనిపించకుండా మా కర్టన్ వెనకాల దాక్కున్నాను అనమాట. సో అందరినీ సాటిస్ఫై అయితే చేసింది. వచ్చిన ప్రతి ఒక్కరు ఐషు పాపను అలా చూస్తూ ఉండిపోయారనమాట. నేను కనిపిస్తే ఏడుస్తుంది, అందుకోసం నన్ను అయితే దాచిపెట్టేశారు కళ్ళకు కనిపించకుండా. అందరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే ఒక బెలూన్ ఇస్తే అలా డాన్స్ చేస్తూ చాలా హ్యాపీగా ఉందన్నమాట తనైతే. నన్ను చూస్తే మాత్రం ఎత్తుకో అన్నట్టు ఏడుస్తూ వస్తుంది, అలా అయిపోతుంది ఐషు పాప. తర్వాత ఇక్కడ చూడండి కేక్ డెకరేషన్ మొత్తం అన్నీ అంటే సెల్లులో చూసుకొని ఈ కలర్ ఈ కలర్ అలా అంటే డ్రెస్కి తగినట్టు కలర్ ఆర్డర్ చెప్పామన్నమాట వాళ్ళకి. డ్రెస్ ఏ కలర్ డ్రెస్ అయితే అది పెట్టి కింద బార్డర్ వచ్చి ఏదో ఇంక్ కలర్ ఏదో లైట్ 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 కలర్స్ అనమాట. సో అది డెకరేషన్ చేయమని చెప్పాను అనమాట మా హస్బెండ్కి. మా హస్బెండ్ వెళ్ళి మొత్తం అలా ప్రిపేర్ చేయించుకొని వచ్చాడు. బెలూన్స్ అవన్నీ డెకరేషన్ కూడా చాలా బాగా చేసామండి. కానీ వీడియో సరిగా తీసేటోళ్ళు అయితే పాపం పైన చూపించారులేండి, మధ్యలో ఉంది ఒక వీడియోలో అయితే ఉంది, చూస్తే మీకే అర్థమైపోతుంది. ఫ్రెండ్స్ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇంకా కొంతమంది చుట్టాలను అయితే పిలిచాము, ఇంకా ఒక 3-4 ఫ్యామిలీస్ అయితే పిలిచాము. కానీ వాళ్ళు ఎవరూ రాలేదండి. ఎందుకంటే వర్షం పడింది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ జనవరిలో వర్షం ఏంటని. సన్నగా వర్షం పడుతూ అలా చలి పెడుతుంది అనేసి కొంతమంది అయితే రాలేదు. సో కానీ తన ఫస్ట్ బర్త్డే మాత్రం అమ్మ నాన్నలు అత్త మామలు అందరూ చూస్తుండగా చేసుకోవాలనుకున్నాం. సో అదైతే జరిగిపోయింది. ఇంకా సెకండ్ అలాంటివి మాత్రం మా దగ్గరే చేసుకుంటాము. సో తర్వాత థర్డ్ మాత్రం కొంచెం చేద్దాము థర్డ్ బర్త్డే అని అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. థర్డ్ అయితే కొంచెం ఊహ వస్తుంది కాబట్టి తన డెకరేషన్లో అన్నీ తను హ్యాపీ ఫీల్ అవుతుంది కొంచెం కొంచెం పెద్దగా అయ్యేసరికి. సో అప్పుడైతే బాగా చేస్తాను తనకు నచ్చినట్టుగా. ఫ్రెండ్స్ ఇక్కడ పైన పెద్ద బెలూన్ అయితే కట్టాను అనమాట, అందులో అవి వేసి. కానీ మా అన్న అయితే పక్కన మా అన్న అనమాట, అన్న పగలగొట్టండి అంటే లేదు కేక్ మీద అన్నీ పడతాయి మళ్ళీ బాగోదని పగలగొట్టట్లేదు. కానీ బర్త్డే అంటే అలా ఉండాలి కదా, మంచిగా పైనుండి రాలుతూ అలా ఏదో ఒకటి ఉంటేనే కదా బాగుంటుంది కేక్ కటింగ్ చేసే టైంలో. సో అలా అనమాట. బెలూన్స్ కూడా పగలగొడతారు అనుకున్నాను, కానీ ఇక్కడ చిన్నపిల్లలు ఎవరు బెలూన్స్ టచ్ కూడా చేయలేదు. ఏదో ఆడుకునేకి నాలుగు తీసుకెళ్ళి పక్కన ఆడుకుంటున్నారు, కానీ ఆ కట్టిన బెలూన్స్ అయితే ఎవరు పగలగొట్టలేదు. మళ్ళీ లాస్ట్లో నేనే తీసుకొని రాని లాస్ట్లో బర్త్డే అంతా అయిపోయిన తర్వాత వాళ్ళే ఎంజాయ్ చేశారనమాట, ఒక్కొక్కటి తీసేసుకొని నేను తీసుకొని అనేసరికి. ఇంకా పైన అయితే మంచి డెకరేషన్ చేసామండి. అసలు డెకరేషన్ ఇంత బాగా వస్తుందని మేము అనుకోలేదు. సపరేట్గా డెకరేషన్ వీడియో అయితే తీయలేదు, అంటే దీంట్లోనే నా ఫ్రెండ్ తీసిందనమాట. మమ్మల్ని తీస్తూ తీస్తూ ఒకసారి పైకి కూడా చూపించంటే పైన కూడా డెకరేషన్ చూపించింది. కానీ దానికి ఎంత టైం పట్టిందో మా హస్బెండ్కి నాకు. కానీ ఇది ముందే ప్లాన్ చేసుకుంటే బాగుండేది, నైట్ టైమే బెలూన్స్ కట్టేది నైట్ టైమే ప్లాన్ చేసుకుని ఉంటే బాగుండేది. కాకపోతే నైట్ టైం ఏంటంటే కడితే కొన్ని గాలి పోతున్నాయండి. సో అందుకే కొంచెం మధ్యాహ్నం అంటే నైట్ బర్త్డే అనగా మధ్యాహ్నము 12, 11 నుండే 11 నుండే మొదలు పెట్టేసామంట, 11:30 నుండి. సో అట్లా చేస్తూ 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 2, 3 అవుతూనే ఉంది. ఇంకా అలా లాస్ట్ కేకు ముందు ముందు రోజు కేక్ వెళ్ళి ఆర్డర్ ఇచ్చారు కదా, సో అలా 3-4కి ఆ టైంలో వెళ్ళి మా హస్బెండ్ కేక్ అయితే తీసుకొచ్చేసాడు అనమాట. సో అలా డే మొత్తం ఎలా పూర్తయిపోతుందో డే మొత్తం మాకైతే అసలు అర్థమే అవ్వట్లేదు, అలా చకచకా అయిపోతుందన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి వంటలు కూడా చేసామండి. వంట అంటే అమ్మ పప్పు, అన్నం, రసము, పాయసం అలా అయితే చేసింది. చికెన్ అయితే చేయలేదండి, ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా, చికెన్ అలా బర్త్డేలకి ఎవరైనా చికెన్ చేసుకుంటారా అంటున్నాడు మా నాన్న. ఆ స్వెటర్ వేసుకున్న ఆయనే మా నాన్న. స్వెట్టరు ఎందుకు వేసాడంటే చినుకులు పడుతూ చలి ఉంది కదా, మా నాన్నకి చలి అంటే చాలా భయం, అసలు చలికి అస్సలు ఉండలేడు. చూడండి ఇక్కడ డెకరేషను ఎంత బాగా అనిపిస్తుందో మాకైతే. బెలూన్స్ అంతా పైన అతికించడం ఒకటైతే, రిబ్బన్లు వేలాడుతూ ఉన్నాయి కదా, అవైతే హైలైట్. అవి ఇంకా సరిపోలేదు, సో వదిలేసాము. పూర్తిగా చేద్దామని ఐడియా, అంటే పూర్తిగా మొత్తం పైన అంతా అతికిచేద్దాం అనుకున్నాం, కాకపోతే రిబ్బన్ అయితే లేదనమాట. ఇంకా సన్న, ఇంకా కొంచెం నేను అనుకున్నాను మొత్తం సరిపోతుందని పెద్ద పెద్ద వేసేసాను అనమాట, కానీ సరిపోలేదు, ఇంకా తగ్గించాల్సింది. అలా అయిపోయిందనమాట. ఫస్ట్ సారి కదా, నాకు కూడా ఏం తెలియలేదు. అలా ఒక యాప్లో చూసుకొని ఇలా ఇలా డిజైన్ చేద్దామని చూసుకొని అలా ఇలా తీసుకురా ఇలా తీసుకురా అని మా హస్బెండ్కి చెప్పాను అనమాట. సో దానికి తగ్గట్టు తీసుకొచ్చాడు. నాకైతే చాలా బాగా అనిపించింది డెకరేషన్ అయితే. ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ కలర్ చీర కట్టుకుంది కదా, మెరూన్ రెడ్, అది మా అమ్మ అనమాట. అక్కడ ఎల్లో చీర కట్టుకునేది మాత్రం మా అత్త. సో మా నాన్న మా మామ ఎక్కడో మిస్ అయిపోయారు, వెనకాల ఉన్నారులేండి.
ఈ బర్త్డేకి హైలైట్ ఏంటంటే వచ్చిన వాళ్ళని చాలా బాగా ఎంటర్టైన్ చేసింది అనమాట ఐషు పాప.
సో
చూడండి, బెలూన్స్ పట్టుకొని అలా డ్యాన్స్ వేస్తూ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఇలా ఐషు పాప డ్యాన్స్ వేస్తూ ఉంటే. సో ఈ బర్త్డే హైలైట్ మాత్రం ఐషు పాప డ్యాన్సే అనమాట. ఆ మ్యూజిక్ బాక్స్ పెట్టాను కదా, సో దానివల్ల ఈ పార్టీ సక్సెస్ అయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఐషు పాప వ్లాగ్ మాత్రం, birthday vlog అనమాట. సో ఇలా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచిగా బర్త్డే సక్సెస్ అయినందుకు. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మా డెకరేషన్ వీడియో అయితే ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.